కానీ మాత్రం వెళ్ళాను. అది కూడా వాడుకుంటూ వస్తాను. అంటే మాకు 6 కిలోలు 16 మంది, 16 మంది.
సరే, ఇప్పుడు ఏ పరంగా అంటే ఇప్పుడు వాస్తవం ఏంటంటే వాస్తు దోషం అయితే ఒకటి ఉందండి, నేను చెప్పినాను, దాన్ని సెట్ చేసుకోండి. రెండోది ఏంటంటే ఇప్పుడు దైవ పర్పస్లో మాత్రం దైవం ప్రకారం ఏంటంటే కరెక్ట్గా చెప్పాల్సింది ఏంటంటే ఇంట్లో దేవస్థానం ఆగుతలేదు. శివుడు దారుణం చేసుకోలేదు కదా నువ్వు? చేసుకో అప్పుడు ఏమన్నా చేసుకోనన్నావా గట్టిగా?
చేసుకోవాలని నేను ఒక్కదాన్ని కనుక నా వాళ్ళతో వాళ్ళు చేసుకుంటున్నాను. అప్లై అయిపోతుంటుంది కదా. చేసుకుంటా.
అక్కడ ఎప్పుడైతే నువ్వు ఆ శివుడి పర్పస్ దారుణం నేను చేసుకోను అని ఒక్కసారి అన్నావు కదా, అక్కడ ఆ క్షణం నుంచే ఇంట్లో నువ్వు తాత్కాలిక దీపం అయిపోయింది. తాత్కాలిక నువ్వు దీపం పెడుతున్నావు, ముక్తున్నావు, చేస్తున్నావు, అది జస్ట్ నీ తృప్తి కోసం అయిపోయింది. ఇంటి అంగుళం ప్రతి అంగుళం అంగుళంలో వెళ్ళిపోయింది దగ్గర. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయినా కూడా ఏదో ఒక సిచ్యువేషన్స్లో నిలుస్తలేడు బలం. నువ్వు అంత కఠినంగా చెప్పేసినావు అప్పుడు మరి.
ఏమనలే, జాగం చేయకు, చేసుకుంటా ఉన్నా అని ఆ ఓకే కొంచెం సమస్య అమలు
సరే అమ్మా, ఇప్పుడు నీకు ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలిగి చేయాలి నడిపించాలన్నా కూడా ఇస్తలేడు, కొంచెం టైం పడతట్టుంది. మీరు మళ్ళీ నాకు ఏదైనా ఒక సందర్భంలో ఫోన్ పర్పస్ చేస్తే అది ఇప్పుడు నేను కరెక్ట్గా 100కి 100% కానీ చెప్పాలన్నా, ఇప్పుడు నువ్వు మామూలుగా నువ్వు ఎటు తిరిగినా ఏ పర్పస్లో ఉన్నా ఆయనే చూస్తున్నాడు తప్ప అట్లా అట్లుంది. దానికి ఎట్లా ఏంది అనే విషయం ఆలోచిస్తే ఇంకా టైం
తండ్రి నన్ను ఆగం చేయకు, కొంచెం ఆగం చేయకు, చేసుకుంటాను దారుణం కంపల్సరీ చేసుకుంటా. కానీ అది ప్లస్ ఇంకొకటి ఏంటంటే నాకు హార్ట్ఫుల్గా చెప్పాలంటే నేను శివుని నమ్ము నాకు తెలియకుండా ఆయన ధ్యాసలో పడిపోయినా. ప్లస్ ఇప్పుడు దారుణాలు చేస్తున్నారు కదా, దేవుడు మనం అట్లా అనొచ్చు అంటారు తెలియదు కానీ ఇప్పుడు ఎక్కువ శాతం వీడియోసే చేసుకుంటారు. చేసుకుంటే వాళ్ళు అనే మాటల విధానం చూస్తుంటే నాకు నచ్చట్లేదు.
ఇప్పుడు భర్త లేకుంటే అట్లా.
ఓకే ఓకే సరే. ఇప్పుడు అదే అదే మీకు విషయం ఏంటంటే ఆ స్థాయిలో ఉన్న విధానంలోనే నీ దగ్గరికి వస్తుంది. అలాంటి నీ భావన లోపట ఉంది, అది కక్కినావు, ఆ భావన నువ్వు చెప్పేసినావు. కానీ వాస్తవం ఏంటంటే ప్రతి మనిషిలో ప్రతి విధానంలో దైవత్వం ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు మామూలుగా ప్రతి నేనే దైవం భక్తుడిని, నేనే గొప్ప అనేది ఎవరైతే అనగడానికి వీల్లేదు. ఈ ప్రపంచంలో ప్రతి అంశంలో ప్రతి జీవి అందు దేవుడు ఉన్నాడు. నేను అనేది ఏంటంటే మనం కొన్ని మనకు అన్నిటికన్నా గొప్పనంగా అన్ని జీవరాశుల కన్నా మనిషికి ఎందుకు గొప్ప విలువ ఇచ్చిందంటే ఒక మాట వస్తుంది అంతే, అంత తప్ప ఏం లేదు మన దగ్గర. మాట రావడం, ఆ మాటను పొదుపుగా వాడుకుంటే విధానం. మాటల వల్ల అనేక రకాల మనుషులు దూరం అవుతారు, మాటల వల్ల అనేక రకాలైనటువంటి దోషాలు వస్తాయి, మాటల వల్ల అనేక రకాల సిరి సంపదలు కోల్పోతారు. మాటలే మనల్ని కాపాడతాయి. అట్లా జరిగింది. నువ్వు ఒక్క మాట మనసులో అనుకున్న మాట అనుకున్నావు, ఒక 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 స్టోరీ అనుకున్నావు నువ్వు. ఏమని? అంతటి లోకాలను కాసేటువంటి పరమేశ్వరుడు, అనేక రూపాలు ఎత్తేటువంటి పరమేశ్వరుడు ఒక వీడియోస్ నిన్ను చేసుకుంటాడు అనే భావన నీలో ఎప్పటి నుంచో నాటకపోయింది. ఒక పాయింట్. రెండోది, నువ్వు కూడా దాన్ని దిక్కచ్చిగా అనుకున్నావు, నిజమేనా ఆయన ఇట్లాంటి వాళ్ళని చేసుకుంటాడా అనే కాన్సెప్ట్లో ఉండిపోయావు. ఆ విధానానికి ఆయన అక్కడ ఇచ్చేటువంటి నీ విధానం ఏంటంటే ఇంట్లో దీపారాధన చేసినా లేకపోతే ఏ పర్పస్ చేసినా జనరల్గానే ఉండిపోయింది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నీకు ఒకవేళ పరమేశ్వరుడు అంతటా ఉన్నా కూడా నీ దగ్గరికి రావాలంటే గల్మ అవతలకే ఉంటాడు. అట్లుంటుంది. కొంతమంది మాటల వల్ల దడిగట్టుకొని ఉండిపోతాడు. పూర్వంలో కొంతమంది ఒకప్పుడు ఒక రాజు ఒక దైవ విధానంలో మాటలతోనే అటు తిరిగి అంతెందుకు ఐలోని మల్లన్న ఉన్నాడు. ఆ మల్లన్న స్వామి వారి పర్పస్ ఏం చేసిండు, ఆయనకున్నది సరే ఆయనకున్న అవిటితనం లెక్కనే చెప్తారు, కానీ ఆ చరిత్రలో ఆయన గుళ్ళు గిట్ల కట్టిన తర్వాత తల్లి వచ్చి రోజు అన్నం పెడదామని పట్టుకొస్తాడు. కానీ ఈయన ఆయన రాకముందుకే తల్లి దగ్గర వచ్చేస్తాడు, వచ్చి తీసుకెళ్తా అంటాడు. ఒకసారి లేట్ అయితే ఆయన ఆ పనిలో పడిపోతాడు. తల్లి వచ్చి అంటది, ఇంత అద్భుతంగా కట్టినవురా ఐలోని మల్లన్న గుళ్ళు మల్లన్న, నువ్వు ఇంకా నీకు బాగుంటే ఎట్లా కడుదురా అన్నది. ఆయన ఆ తల్లి మాటతోనే అక్కడ పటం ఆరిపోయాడు. అంటే ఆ మాట తల్లిలో నుంచి వచ్చినటువంటి శక్తివంతమైనటువంటి మాట. మాటలో మంత్రం ఉంటుంది, మాటే మనిషిని నిలబెడుతుంది. కాబట్టి ఆ పర్పస్లో ఆ పరమేశ్వరుని అన్నావు కాబట్టి ఒకసారి వీలైతే ఏదైనా శివాలయంలోకి వెళ్ళి ఒక 11 సార్లు చెంపలేసుకొని అక్కడ స్వామివారికి నీకు మోకాళ్ళ పైన మురకరెళ్ళి దండం పెట్టి ఆ పర్పస్లో కనుక ఏం చేస్తే నాకేమన్నా ఐడియా అవపడితే నీకు అప్పుడు నేను డైరెక్ట్గా నేను చూపెట్టేట్టు చేస్తాను. ఇది నువ్వు చేయవలసినటువంటి. ఎందుకంటే ఎంతటి మనుషులకైనా ఎప్పటికైనా కొన్ని కొన్ని సంవత్సరాలకైనా కొన్ని విధానాలకైనా దైవమే మనిషి విధానం.
నాకు దైవమే వెనకాల ఉండి నడిపిస్తుంది.
అదే అట్లా
ఈ మధ్య కాలంలో వస్తుంది కానీ ఏది రావట్లేదు. నేను దేవుని చేసుకోకపోవడం పెద్ద కారణం లేదు కానీ చూస్తుంటే వేరే వల్గర్గా మాట్లాడుతున్నారు.
నేను ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మీరే అదే. ఏం చదివినావు?
డిగ్రీ.
నువ్వు చదవలే ఇక?
డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాయాలి. మా అమ్మ మా నాన్న కాబట్టి తనలేని పిల్లని నేను వాళ్ళకి ఇయ్యాలి.
తిప్పండి అటు తిప్పు.
చేసేది డిగ్రీ అట్లనే ఉన్నది. ముందు నాకు స్కూల్ పోయింది కదా. ఎంత మంచి లేక అంత చికాకు చికాకు చేసి.
అటు అటు చూడు. బాగా పాములు వచ్చేస్తున్నాయి బాగా. అంటే ఇక్కడ నువ్వు
ఒక ఆమె ఏం చెప్పినా?